రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఒకటి చెప్పేది వినండి. ఇప్పుడు యూరియా షార్టేజీ మన ఒక్క దగ్గర కాదు, రాష్ట్రం మొత్తం ఉన్నది. సరే, నేను మాట్లాడేది వినమ్మా. అయితే ఇంకొకటి, ఇప్పుడు ఈ అబ్బాయి, ఇప్పుడు ఈ అబ్బాయి అన్నట్టు ఆగు, ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు తల్లి. ఇప్పుడు ఈ అబ్బాయి అన్నట్టు ఇంతకుముందు మా దగ్గరనే తక్కువ అవుతుంది, వేరే కాడికి సఫిషియెంట్ గా పంపిస్తున్నారని చెప్పిండు. అదొకటి నేను చెప్తున్నా కదా, నేను హామీ ఇస్తున్నా, దానికి రెక్టిఫై చేస్తా. మనకి ఇప్పటి వరకు ఏమైనా తక్కువ పడితే దాన్ని కంపల్సరీ నేను డేటా మొత్తం డిస్ట్రిక్ట్ ఉన్న లిస్ట్ అంతా తెప్పించుకుందాం అవసరం అనుకుంటే నేను రెక్టిఫై చేసే బాధ్యత నాది, నేను ఉంటా. ఇప్పుడు నేను చెప్పింది అర్థమైందా? యూరియా అనేది మీరు దానికంటే పవర్ఫుల్ నానో యూరియా కూడా ఉంది, కానీ మీకు అవగాహన లేదు, ఇప్పుడు వేయట్లేదు. కానీ ఇప్పుడు ఆ యూరియా బస్తా కంటే ఇంకా ఎక్కువ పవర్ఫుల్ ఇది. కాకపోతే మనకు అవగాహన రావాలి దాని గురించి. ఇప్పుడు ఉన్న వాటిని అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఇప్పుడు మధ్యాహ్నం 12 to 1 o'clock వరకు వస్తుంది.
ఏమే ప్రెస్ అయినా సీజర్ లేదా గ్రూప్లలో పెట్టి దీన్ని అలచల్ చేద్దామన్నా.
ఒక్క నిమిషం వినండి, వినండి, వినండి. బ్రదర్ ఒక క్వశ్చన్ అడిగారు, మీ అందరికి కూడా చెప్తున్నాను. యూరియా అనేది చెప్పేది వినండి. యూరియా అనేది మనకు నత్రజని అనేది మన మొక్కలకు అందాలి, మొక్కలు పెరగాలి. చెప్పిన తర్వాత వినండి, చెప్పిన తర్వాత ఒక క్వశ్చన్ చెప్పి ఒకరు మాట్లాడాలి కదా, వాళ్ళకి సమాధానం చెప్పనియండి. చెప్పేది వినండి, చెప్పేది వినండి. వాళ్ళకి సమాధానం చెప్పిన తర్వాత మీరు వినండి. మీరు మరలా మాట్లాడండి, మీకు సమాధానం చెప్తాను నేను, మీకు సమాధానం చెప్తాను, కొంచెం ఆగండి. వినండి, వినండి. ఇప్పుడు అందరూ ఒకేసారి మాట్లాడితే మేము కూడా చెప్పలేం కదా. ఇప్పుడు అందరూ ఒకేసారి మాట్లాడలేం కదా. ఇదొక్కటే కాదు, దీంతో పాటు ఇంకా ఆల్టర్నేట్స్ ఉన్నాయి, ఇంకా ఆల్టర్నేట్స్ ఉన్నాయి, నేను చెప్తాను, ఆగండి. అమ్మా, మీరు అందరూ ఒకేసారి మాట్లాడితే నేను సమాధానం చెప్పలేను కదా. దయచేసి దయచేసి అందరూ ఒక్కొక్క ఎవరైనా ఒక్కరు మాట్లాడండి, ఎవరైనా ఒక్కరు మాట్లాడితే నేను సమాధానం చెప్పగలుగుతాను.
ఇప్పుడు మీ సమస్య అనేది నాకు ఇప్పుడే తెలుసు. నువ్వు ఒకసారి అటు బయటికి వెళ్ళు. నేను మాట్లాడతా. దయచేసి ఒకటి గమనించండి బాబు, రైతు ఆగవయ్యా, నీకే దండం పెడతా కానీ ఒక నిమిషం నువ్వు మాట్లాడదు ఒకసారి రా.
బాబు, మీ సమస్య అనేది మీకు అలాట్మెంట్ తక్కువ జరిగింది అనేది నాకు ఇప్పుడే తెలుసు. ఇంతకుముందు చెప్పిండ్రు ఎవరైనా? చెప్పలే కదా. మరి దాన్ని రెక్టిఫై చేస్తాను నేను అంటున్నా కదా. మరి ఇప్పుడు నా మీద నమ్మకం ఉందా లేదా మీకు? ఆయనతో చెప్పిస్తా, నేను చెప్పిస్తా. దగ్గరికి వెళ్ళండి, అక్కడికి వస్తున్నా నేను. ఒక 10 మంది రైతులు నా దగ్గర రండి, మిగతా వాళ్ళందరూ రైతు వేదిక దగ్గర ఉండండి.
మేము సాయంత్రం మాట్లాడి నేనే సార్.
ఏమయ్యా?
అయ్యో జారు రాదా శ్రీధర్ బాబు.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.